హలో అండి, నేను Noorjahan. మడులు కట్టిన తర్వాత కూడా ఈ గ్రో బ్యాగ్ లేనిది బతకలేనండి నేను. తీగ జాతులకి అంత చక్కగా వస్తుందన్నమాట. కానీ మడులు కట్టిన తర్వాత అన్నీ తీసేసాను. తీసేసిన తర్వాత కూడా నాకు ఈ తీగ జాతుల మీదే కాన్సన్ట్రేషన్ ఉంది. తీగ జాతులకు గ్రో బ్యాగ్ ఎంత బాగుంటుందోనండి నేను. కానీ నాకు తీగ జాతులకి గ్రో బ్యాగ్ చాలా బాగా నచ్చిందండి. అందుకని మళ్ళీ సెట్ చేశాను. ఎలాంటి డిస్టర్బ్ కాకుండా, స్లాబ్కు డిస్టర్బ్ కాకుండా మనం లైట్ వెయిట్గా ఎంత చక్కగా మనం సెట్ చేసుకోవచ్చు అనేది మీకు చూపిద్దాం. నేను సెట్ చేసుకున్నాను. అరే ఒక వీడియో తీస్తే మీకు కూడా అర్థమైద్దని మళ్ళీ నేను వీడియో తీస్తున్నాను అనమాట. స్టార్ట్ చేసి అదిగోండి, నేను స్టాండ్ల మీద టైల్స్ పెట్టేశానండి. చుట్టూతా టైల్స్ మధ్యలో మాత్రం ఒక బండ, నేను వేసేటప్పుడు చూపించాల్సింది మీకు. ఒక మార్బుల్ బండ స్ట్రాంగ్గా ఉండేది ఒకటి మధ్యలో వేసి చుట్టూతా టైల్స్ పెట్టాను. మీకు ఐడియా వస్తుంది చూడండి. కిందంతా స్టాండ్లు. ఇక మనకి స్లాబ్కి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. కింద వాటర్ పడినా కూడా కింద నేను హోల్స్ పెట్టలేదండి, సైడ్కే హోల్స్ ఉంటాయి దీనికి. మీకు ఇంతకుముందు చూపించాను. అదిగోండి సైడ్ హోల్, ఆ సైడ్ హోల్ ఉంటుంది. ఆ హోల్లో నుంచి పోతే మనకైనా కూడా మనకు అసలు వాటర్ దిగే ప్రసక్తే ఉండదండి. ఆ తీగ జాతులు కాబట్టి ఎప్పటికప్పుడు వాటర్ డ్రై చేస్తూనే ఉంటుంది అనమాట. అస్సలు పక్కకు పోయే ప్రసక్తే ఉండదు తీగ జాతులకైతే. నేను ఒకదాని మీద ఒకటి వేసాను చూడండి. గ్రో బ్యాగ్స్ ఎక్కువ అయిపోయినాయి అనమాట. అప్పుడు నేను మీకు చాలా చెప్పాను, షాపు పేరు నెంబర్ కూడా ఇచ్చాను అనమాట. ఆ షాపులో తెచ్చాను, పన్నెండు తెచ్చాను అప్పుడు నేను. పన్నెండు పన్నెండు అన్నీ తీసేసాం మడులు కట్టే టైంలో. ఇది ఉన్నాయి కదా, ఒక దాంట్లో ఒకటి వేసాను చూడండి, ఇంకొంచెం స్ట్రాంగ్గా ఉంటుందని. తీగ జాతులు నేను మడులు కట్టించిన తర్వాత అన్ని పండ్ల మొక్కలు పెట్టేసి తీగ జాతులకు డిస్టర్బ్ అయిపోయినాయి. పైన చెప్పాను కదా మీకు, పైన కట్టించాను కానీ సరిపోవట్లేదండి, రెండే కట్టించాను మడులు. ఇంత వెడల్పు ఉండదు కదా, అవి ఏంటంటే మనం సన్నగా పొడవుగా కట్టించేసాము. మనకి చిక్కుడు అలాంటివి, ఇంకా దోస, బీర, కాకర ఎన్నో తీగ జాతులు ఉంటాయి కదా. ఇదేంటంటే వెడల్పుగా ఉంటుంది కాబట్టి మనకి ఎంత బాగా రూట్స్ వెళ్ళే అవకాశం ఉంటుందండి. జాన జాన డిస్టెన్స్లో ఒక్కొక్క తీగ జాతి పెట్టినా కూడా ఎంత కాపునిస్తుంది అనమాట. నాకు వీటి మీద కాన్సన్ట్రేషన్ బాగా ఉంది కాబట్టి మళ్ళీ ఇప్పుడు సెట్ చేశాను. ఇదిగోండి, తీగ జాతులకి కనుక మీరు ఒక్క రెండు పెట్టుకోగలిగితే ఇవి అసలు మొక్కలు లేని వాళ్ళు కూడా రెండు చాలండి. రెండు గ్రాబ్ బ్యాగులు పెట్టుకుంటే దీంట్లో హ్యాపీగా తీగ జాతులు అన్ని రకాలు పెంచుకోవచ్చు, విపరీతంగా కాపు వస్తుంది. నెక్స్ట్ నేనేం చేశానంటే ఇదిగోండి, కొంచెం లూజ్ లేకుండా స్ట్రాంగ్గా ఉంటుందని నాలుగు టైల్స్ వేసేసానండి అడుగున. ఇంకా వంగకుండా, ఒకవేళ కింద ఏమన్నా గ్రో బ్యాగ్ బరువై వంగినా కూడా ఇక్కడ లోపల మట్టి కూడా డిస్టర్బ్ అవ్వదు. అందుకని ఒకటి రెండు నాలుగు పక్కల నాలుగు టైల్స్ వేసేసాను. ఇక్కడ వేయకపోయినా పర్లేదు మీకు, మనకి కిందంతా టైల్స్ ఉన్నాయి కాబట్టి వేయకపోయినా ప్రాబ్లం లేదు, వేస్తే ఇంకా బాగుంటాయి అన్నమాట అది. అందుకని నేను ఉన్నాయని వేసాను, మీకు లేకపోతే వదిలేసేయండి. కింద అలా సెట్ చేసుకోండి. చుట్టూత ఆరు ఇవి స్టాండ్లు పట్టియండి నాకు. ఈ స్టాండ్లు ఆరు.
ఈజీగా సింపుల్గా చాలా ఖర్చు తక్కువతో చేసుకోవచ్చు అండి. ఆరు స్టాండ్లు కింద ఉన్నాయి, ఒక box tiles box. Tiles box ఎంత, వంద రూపాయలు. అంటే పాత ఇవి, ఇవన్నీ పాతయండి, వాళ్ళ దగ్గర అడిగితే ఇస్తారు పాత టైల్స్. ఆ పాత టైల్స్ వంద రూపాయలు బాక్స్ ఇచ్చారు. పది టైల్స్ ఉంటాయి అన్నమాట. ఈ పది టైల్స్లో నాకు కింద చుట్టూతో ఆరు పది సరిపోయినాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పది టైల్స్ సరిపోయినాయి. మధ్యలో ఒక బండ వేసానండి. ఏ బండ అయినా వేసుకోండి మీరు, మధ్యలో స్ట్రాంగ్గా ఉండటానికి బండ వేసాను. బండ వేసి చుట్టూత స్టాండ్లు పెట్టి దాని మీద టైల్స్ పెట్టుకుంటూ వచ్చి దాని మీద గ్రో బ్యాగ్ పెట్టేసాను. చూడండి, ఇట్లా మీకు అర్థమైపోయి ఉంటుంది. నెక్స్ట్ లోపల కూడా నేను ఇంకొంచెం గ్రో బ్యాగ్ స్ట్రాంగ్గా ఉండటం కోసమని నాలుగు పక్కల నాలుగు టైల్స్ వేసేసి దాని మీద ఇదిగోండి మట్టి ఒక ఇంచి చూసారా, ఒక ఇంచి మట్టి పోసాను చాలు. ఈ ఒక్క ఇంచు మట్టి పోసి దీని మీద కిచెన్ వేస్ట్ చేసుకుంటూ వస్తా. ఇప్పుడు దీని దీంట్లో అంతా కిచెన్ వేస్ట్ వేయాలండి. కిచెన్ వేస్ట్ వేసుకుంటూ మీకు నేనైతే ఏం చేస్తానంటే మొత్తం నింపేసేసి బాగా అదిమేస్తా. అదిమేసేసి సగం అయిపోద్ది. సగం అయిపోయిన తర్వాత మట్టి పోసుకోవచ్చు. ఇప్పుడు నేనేంటంటే దీన్ని మళ్ళీ తీస్తాం లేదు కాబట్టి, తీయటం మళ్ళీ వేరే కుండీలు నింపుకోవటం లేదు కాబట్టి, డైరెక్ట్ కిచెన్ వేస్ట్ కాబట్టి నేను ఇప్పుడు లేయర్స్ లేయర్స్గా వేసుకుంటూ వస్తాను అనమాట. కిచెన్ వేస్ట్ ఒక నాలుగు ఇంచులు నింపేస్తాను, తర్వాత ఒక ఇంచు మళ్ళీ మట్టి, మళ్ళీ నాలుగు ఇంచులు కిచెన్ వేస్ట్, అలా నింపుకుంటూ పైకి వస్తాను అనమాట. ఈ దీంట్లో ఏంటంటే మధ్య మధ్యలో వేపపిండి వేసుకుంటూ ఉండాలి. వేపపిండి కొంచెం ఇసుక, అంతవరకే ఇసుక వేపపిండి చల్లుకుంటూ మనం పైకి రావాలండి. ఫుల్ నింపుకున్న తర్వాత మీకు సీడ్స్ వేసి చూపిస్తాను. కిచెన్ వేస్ట్ అయితే ఇప్పుడు చాలా ఎక్కువగానే ఉంది, అదంతా నేను పోసి మీకు చూపిస్తాను. చూసారా, అర్థమైపోయింది కదా. అదిగోండి చుట్టూత గోడకి కొంచెం గ్యాప్, ఈ గోడ ఉంది కదా, గ్యాప్ ఇస్తే గాలి వెలుతురు బాగా ఆరి తొందరగా ఏమైనా కింద వాటర్ పడ్డా కూడా డ్రై అయిపోతాయి. ఈ ప్లేస్ దొరికిందండి. ఇంతకుముందు మీకు తెలుసు కదా, ఇక్కడ టబ్బులు పెట్టాను అనమాట. లైన్గా టబ్బులు తీసేసాను. ఇప్పుడు టబ్బులు అలా సెట్ చేశాను. ఇంకొంచెం వర్క్ కూడా ఉంది, అందువలన అలా పైన పెట్టేశాను అనమాట. అదిగోండి ఇక్కడ చూసారా, స్టార్టింగ్ ఎలా బేసు, తర్వాత గ్రో బ్యాగ్ ఎలా పెట్టుకోవాలి, పైన మట్టి ఎలా సెట్ చేశాను, అదంతా చూశారు కదా. ఇది టెన్ డేస్ తర్వాత అండి. టెన్ డేస్ చూసారా ఎలా నింపాను కిచెన్ వేస్ట్. ఆ పై లేయరు ఎండిపోతూ ఉంటుంది, నేను మళ్ళీ పైన వేస్తూ ఉంటాను అనమాట. మళ్ళీ టూ డేస్కి త్రీ డేస్కి మళ్ళీ కిచెన్ వేస్ట్ అలా వేసుకుంటూ మధ్య మధ్యలో ఆకులు, మన గార్డెన్లో ఊడ్చినటువంటి ఆకులన్నీ వేసుకుంటూ ఇదిగోండి కింద ఎండిపోయింది చూసారా, అదిగోండి కింద ఎండిపోయింది. మళ్ళీ పైది. ఇప్పుడు మనం ఏంటంటే కింద ఎండిపోయి కంపోస్ట్ అయిపోతూ ఉంటుంది కాబట్టి మన ఫైనల్ మట్టి వేసిన తర్వాత పైన ఆకుకూరలు ఈజీగా చల్లుకోవచ్చండి. ఆకుకూరలు ఎందుకంటే రూట్స్ కింద దాకా వెళ్ళవు, కుళ్ళిపోవు అనమాట. ఆ ఆకుకూరలు కనుక మనం చల్లుకుంటే పై పైన మట్టి లేయరు ఎండిపోయిన ఆ ఆకుల్లోకి వెళ్ళి ఎంత బాగా గ్రోత్ వస్తుంది అనమాట. ఆకుకూరలు చల్లుకున్న తర్వాత మళ్ళీ తీగ జాతులు, తీగ జాతులు పెట్టుకున్న తర్వాత ఆ బలమంతా తీగ జాతులు లాగేస్తాయి. లాగేసిన తర్వాత అప్పుడు మనం పండ్ల మొక్కలు పెట్టుకోవాలి. ఈ ఇంత బలంలో పండ్ల మొక్కలు పెడితే పాడైపోతాయి అండి, చనిపోతాయి. అందుకని నేను అదే చెప్తూ ఉంటాను అనమాట. పండ్ల మొక్కలు గ్రో బ్యాగ్ ఇలా కిచెన్ వేస్ట్ తోటి నింపిన తర్వాత వెంటనే పండ్ల మొక్కలు పెట్టుకోవద్దు. అదే తీగ జాతులు వేసుకుంటూ ఉంటే ఆ బలం అంతా రూట్స్ కిందకి వెళ్ళిపోతుంటే ఆ బలం అంతా లాగేస్తూ ఉంటాయి అనమాట. ఎక్కువ బలంగా ఉంటుందండి కిచెన్ వేస్ట్. ఎంత బలంగా అంటే మీరు ఏ కంపోస్ట్లో వేసినా కూడా దీనికి సాటి కాదు. ఆ కెమికల్స్ వాడి వేసినవి అయితే మొక్కలు పోతూనే ఉంటాయి, కాయలు కుళ్ళిపోతూ ఉంటాయి. కెమికల్స్ గురించి పక్కన పెడితే మన కంపోస్టులు బయట కొని తెచ్చుకునే కంపోస్ట్ మాత్రం ఒక గుప్పిడే వేసుకోవాలి. అంతకంటే ఇది బలంగా ఉంటుందండి కిచెన్ వేస్ట్. కానీ మొక్కలు పాడవవు. ఈ ఇలా స్టెప్ బై స్టెప్ ఇంత పెద్ద గ్రో బ్యాగులు నింపుకున్నప్పుడు ముందు ఆకుకూరలు వేసుకోమని చెప్తాను అనమాట. పైన మట్టి కప్పగానే వన్ ఇంచి రెండు ఇంచుల మట్టి కప్పగానే మనం ఆకుకూరలు విత్తనాలు చల్లేసుకోవచ్చు. అది మొలకలు వచ్చేసరికి వన్ వీక్లో మీకు రూట్స్ కిందకి వెళ్ళేసరికి కంపోస్ట్ అయిపోతూ ఉంటుంది అనమాట. తర్వాత తీగ జాతులు అలా ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇదంతా కిచెన్ వేస్ట్ నింపేసాను చూసారా. ఇది ఒక ఐదు ఆరు రోజుల కిచెన్ వేస్ట్ అనమాట, మొత్తం పోసేసాను ఇట్లా. ఇక్కడ చూసారా బొప్పాయి, బొప్పాయి తీసేసానండి. బొప్పాయి తుంచేసి కట్ చేసేసి ఇట్లా ముక్కలు ముక్కలు చేసి చుట్టూతా పెట్టాను చూడండి. బొప్పాయి అరటి ఇలా సెట్ చేస్తూ ఉంటాను. మీరు స్టార్టింగ్ నేను ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వీడియోలో చూస్తే మీకు అర్థమైద్ది. ఇదే విధానంలో స్టార్టింగ్ వీడియో చేసి చెప్పాను. ఎంతమంది నాలుగైదు లక్షల మంది చూసారండి అది ఆ వీడియోని. ఇప్పుడు వాళ్ళంతా కనిపించట్లేదు నాకు, వాళ్ళు ఇప్పుడు సెట్ అయిపోయి ఇప్పుడు సరిగా చూడట్లేదు వీడియోలు. అప్పుడు ఆ వీడియోని నాలుగైదు లక్షల మంది చూశారనమాట. అట్లా ఇలా పెంచుకొని ఇట్లా కిచెన్ వేస్ట్ తోటి మనం ఎక్కువ కిచెన్ వేస్ట్ని ఆకులు ఇలా యూజ్ చేస్తే అసలుకి బయటికి పోయి తెచ్చుకోవాల్సిన అవసరమే లేదు. నేను ఫస్ట్ వీడియో నుంచి అదే మాట చెప్తున్నాను, ఈరోజు కూడా అదే మాట చెప్తున్నానండి. నెక్స్ట్ ఇగోండి ఆకులు ఇంతవరకు మారలేదనమాట. కిచెన్ వేస్ట్ నుంచి ఇప్పుడు ఆరు సంవత్సరాలు నేను వీడియోస్ మీకు మొదలుపెట్టి నేను ఈ విధానం స్టార్ట్ చేసి థర్టీ ఫైవ్ ఇయర్స్ పైన అయిపోతుందిగా. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇదే విధానం ఫాలో అవుతున్నాను నేను.
చూసారా, కిచెన్ వేస్ట్, ఆకులు, మనం గార్డెన్ ఊడ్చిన మట్టి, ఇదే యూజ్ చేస్తున్నాను అనమాట. ఈ ఆకులన్నీ దీంట్లో వేసేస్తానండి. ఇప్పుడు ఇది బచ్చలి అంతా తీసేసాను, కొన్ని రకాల అరటి ఆకులు అంతా గార్డెన్ అంతా కట్ చేసుకుంటూ వస్తున్నానండి. ఇప్పుడు ఏమన్నా కట్ చేసుకునేది ఉంటే అంతా ఇప్పుడు కట్ చేసేసుకోవచ్చు. ఇక సమ్మర్ వస్తుంది కదా, సమ్మర్కి మనము కట్ చేయకూడదు. ఇప్పుడే జనవరిలోనే చక్కగా అన్నీ ఏమి ప్రూనింగ్ చేయాలంటే అవన్నీ ప్రూనింగ్ చేసేసుకుంటే ఈ మార్చి వచ్చేసరికి చక్కగా కొత్త చిగుర్లు వచ్చి కళకళలాడుతూ ఉంటాయి అన్నమాట సమ్మర్లో కూడా మనకి ఈ మొక్కలు. ఈ ఆకంతా దీంట్లో వేసేస్తానండి. ఇప్పుడు ఇదంతా వేసేసి బాగా నొక్కేసి రెండు మూడు రోజులు అయ్యేసరికి వాడిపోయి అడుక్కెళ్ళిపోద్ది. ఇప్పుడు ఫ్రెష్గా ఉంది కదా, అంత కుప్పగా ఉంది. అదే ఇప్పుడు ఇది వాడిపోయింది అనుకోండి, చిన్న తక్కువ అయిపోద్ది, ఒక ఇంచు పడిద్ది అంతే. ఇదంతా ఇదంతా వేసేస్తాను. చూశారు కదా, ఇట్లా చక్కగా మీరు లేయర్లు లేయర్లుగా ఆకులు, ఎండిన ఆకులు వేసుకోండి, కొమ్మలు కట్టే కట్ చేసి వేసుకోండి. చిన్న చిన్న కొమ్మలు ఏం చూసారో, ఇది బొప్పాయి చెప్పాను కదా, చుట్టూతో బొప్పాయి పెట్టేశాను. ఇది మెల్లగా కంపోస్ట్ అయిపోద్ది చాలా తొందరగానే. ఈ బొప్పాయి ఏంటంటే కొత్త తొందరగా చీకిపోద్ది. అరటి బొప్పాయి రెండు మాత్రం నేను అలాగే చెట్లు చెట్లే వేసేస్తుంటాను అనమాట. చాలా ఫాస్ట్గా కుళ్ళిపోయి కంపోస్ట్ అయిపోద్ది. ఓకేనండి, ఇట్లా పెద్ద సైజు గ్రో బ్యాగులు ఇలా నింపుకుంటే మనకి తీగ జాతులకైతే అసలు ఎంత ఎక్సలెంట్గా ఉంటాయో. నేను పండ్ల మొక్కలు పెట్టాను కదా, ఏడు మొక్కలు పెట్టాను అనమాట. ఒక్కొక్క గ్రో బ్యాగులో ఏడు మొక్కలు పండ్ల మొక్కలు పెట్టాను. అంటే చిన్న సైజు కాయ చూసుకొని రేగు రేగు పెట్టాను, తర్వాత స్వీట్ లెమన్ పెట్టాను. ఇట్లా చిన్న సైజు కాయ చూసుకొని నారింజ, నిమ్మ, బత్తాయి ఇలాంటివన్నీ చక్కగా పెట్టుకోవచ్చు. అక్కడున్న కొమ్మలు ఆకులు అన్నీ వేసేసాను చూడండి. ఇలా పైకి వచ్చేసింది, ఫుల్ అయిపోయింది. ఇక ఇప్పుడే మనం చక్కగా పైన మట్టి కనుక ఉంటే, ఇప్పుడు ప్రస్తుతానికి మట్టి లేదు, మట్టి ఉంటే పోసేసి ఆకుకూరల సీడ్స్ వేసేసుకోవచ్చు. బాగా నొక్కి కొంచెం ఇంకా టూ డేస్ కావాలండి. ఈ టూ డేస్ అయితే అడుక్కి వెళ్ళిపోద్ది. అడుగున ఉన్న ఆకులు కంపోస్ట్ అంతా కిందకి అయిపోతూ ఉంటుంది కదా, ఒక్కొక్క ఇంచి ఒక్కొక్క ఇంచి కిందకి దిగిపోతూ ఉంటుంది. ఇది కూడా కిందకి దిగిద్ది. ఈ పైన ఉన్న ఎండిన ఆకులు ఉన్నాయి కదా, ఇవైతే అలాగే ఎండిపోతూ ఉంటాయండి. కంపోస్ట్ కాదు ఇది. దీని మీద మట్టి పోస్తేనే కంపోస్ట్ అయ్యిద్ది అనమాట. నీళ్లు చల్లుతుండాలి, మట్టి వేయాలి, లేదా మట్టి వేయాలి. ఇప్పుడు ఏమి వేయలేదు, ఓపెన్లో పెట్టాం కాబట్టి అలాగే ఉంటుంది అనమాట ఈ పై ఆకులు. ఇది కొంచెం ఒక నాలుగించులు కిందకి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు పైన మట్టి కప్పేస్తాను. పైన గట్ మట్టి కప్పేసేసి మనము ఒక కొన్ని నీళ్లు, ఎక్కువ నీళ్లు చల్లకూడదండి. పైన మట్టి కప్పిన తర్వాతే వాటర్ చల్లాలి, ఆకులు ఉన్నాయి కాబట్టి. అదే ఆకులు లేవు అనుకోండి, ఓన్లీ కిచెన్ వేస్టే మనం వేసుకుంటూ వస్తే పైన మట్టి కప్పితే నీళ్ళకి పోయొద్దు, నీళ్ళు అస్సలు వాడకూడదు వాటర్ అనేది. ఇప్పుడు ఎండిన ఆకులు ఉన్నాయి కాబట్టి పైన మట్టి కప్పేసిన తర్వాత అప్పుడు కొంచెం లైట్గా వాటర్ చల్లితే ఈ అడుగున ఎండిన ఆకులన్నీ కొంచెం కంపోస్ట్ అయిపోతాయి అనమాట, మెత్తబడి. అంతే, అట్లా చేసుకోవాలి. అలా మనం వేసే విధానాన్ని బట్టి మార్చుకుంటూ ఉండాలండి. నీళ్లు చల్లాలా, నీళ్ళు అవసరం లేదా అనేది మీరు వేసిన గ్రో బ్యాగును బట్టి, మీరు చిన్న చిన్న వాటిల్లో వేసారా, పెద్ద వాటిల్లో వేసారా, ఇలా పెద్ద సైజు గ్రో బ్యాగుల్లో వేసారా అనేది మీకు అర్థమైద్ది అనమాట. పురుగులు అస్సలు రావండి, ఎలాంటి పురుగు రాదు. వర్షాకాలంలోనే వర్షం నీళ్లు పడితేనే పురుగులు వస్తాయి, లేకపోతే నీళ్లు డైరెక్ట్ కిచెన్ వేస్ట్లో నీళ్లు పోస్తే పురుగులు వస్తాయి అనమాట. అట్లా కాకుండా కిచెన్ వేస్ట్లోనే ఎయిటీ పర్సెంట్ వాటర్ ఉంటుందని చెప్తూ ఉంటాను కానీ అదే సెట్ అయిపోద్ది. మనం చిన్న చిన్న కుండీల్లో వేసినా నేను చూపించాను ఇంతకుముందు, అన్ని రకాల వీడియోస్ చూపించాను, ఎక్కడ వాటర్ పట్టింది లేదు. నేను వాటర్ కారవండి, వాటర్ కారకుండానే చూసుకోవాలి. నేను హోల్స్ కూడా పెట్టకుండా చూపించాను ఇంతకుముందు వీడియోలో, హోల్స్ పెట్టాల్సిన అవసరం లేదు. వాటర్ ఎప్పుడైతే మనం జల్లుతూ ఉంటామో అప్పుడే హోల్స్ పెట్టుకోవాలి, కిందకి వెళ్తూ ఉంటుంది అనమాట ఆ వాటర్. అది లిక్విడ్ పట్టమని అవన్నీ చెప్తూ ఉంటారు, నేనైతే అవన్నీ చెప్పనండి. మనకు అసలు వాటర్ అనేదే రాదు వాటర్ చల్లకపోతే. ఇట్లా ప్లాన్ చేసుకోండి. పెద్ద పెద్ద సైజు గ్రో బ్యాగులు చెప్పాను కదా, నాకు గ్రో బ్యాగు లేకపోతే నిద్రే పట్టట్లేదు, అట్లా ఉందన్నమాట పరిస్థితి. ఎందుకంటే దీంట్లో తీగ జాతులు కానీ టమోటా, వంగ, మిర్చి ఏమి వేసినా కూడా చక్కగా వస్తే ఎక్కువ మనం మొక్కలు పెంచుకోవచ్చు అనమాట వీటిలో. ఇప్పుడు ఇది స్టార్ట్ చేసాను, ఇది నేను మంచిగా అనిపించిందండి, సక్సెస్ అయిపోయాను అనమాట. అలా స్టాండ్లు పెట్టి సింపుల్గా తక్కువ ఖర్చుతోటి మన స్టాండ్లు యాభై రూపాయలు పెట్టి మనం ఒక స్టాండ్లు కొంటాం కదా, ఆ యాభై రూపాయల స్టాండ్లు నాలుగు ఐదు పెట్టుకొని ఈజీగా పైన పాత టైల్స్ అనమాట. నేను చెప్తుంటాను కదా, టైల్స్ హండ్రెడ్ రూపీస్ ఒక బాక్స్ ఇస్తారు, అది తీసుకొచ్చి ఒక్క బాక్స్ సరిపోయిందండి నాకు. పది పీసెస్ ఉంటాయి, ఈ పది పన్నెండు పీసెస్ ఉంటాయి. ఆ పీసెస్ పెట్టేసాను, గ్రో బ్యాగ్ సెట్ చేసేసాను చూడండి. ఇలా అయిపోయింది కదా, ఇది కంప్లీట్ అయిపోయినట్టే. ఇక ఫైనల్గా మట్టి కప్పడమే, ఇక అయిపోయింది. ఇక మనం వాడుకోవచ్చు దాన్ని, మొక్కలు పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి ఇక్కడ వేద్దామని చూస్తున్నాను. చూసారా ఇక్కడ ఈ ప్లేస్, ఈ ప్లేస్ని వాడతానండి. ఇంకొక గ్రో బ్యాగ్ ఇక్కడ సెట్ చేస్తాను. ఒక ఇంకొక రెండు మూడు అయితే నాకు అవసరం పడేటట్టే ఉన్నాయి, అందుకని ఆ ప్లేస్ చూసారా అక్కడ ఆ రెండు టబ్బులు తీసేస్తాను. ఆ రెండు టబ్బులు తీసి అక్కడ ఒక గ్రో బ్యాగ్ సెట్ చేయొచ్చు ఆ గోడకి. అట్లా మనకి ఎక్కడ అవకాశం, ప్లేస్ తక్కువ ఉన్న వాళ్ళు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ పెద్ద సైజు గ్రో బ్యాగులు కనుక నాలుగు సెట్ చేసుకోగలిగితే హ్యాపీ అండి. ఓకేనా? Thank you.